రాబోయే రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, కడప జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. నంద్యాల జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైంది. రుతుపవనాల తర్వాత నిష్క్రమించుకున్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. అనంతపురం, కర్నూలు జిల్లాలో వాగులు, వంకలు పొంగి పొర్లడంతో పంటలకు నష్టం వాటిల్లింది. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. వీటి వలన రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యేందుకు అవకాశం ఉంది. పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని సూచించారు. గురువారం సాయంత్రం వరకు చూస్తే నంద్యాల జిల్లా కొత్తపల్లిలో అత్యధికంగా అరవై పాయింట్ రెండు, ఎనకండ్లలో యాభై రెండు పాయింట్ రెండు వర్షపాతం నమోదైంది. నైరుతి రుతుపవనాలు వాయవ్య భారతదేశం నుండి ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో నిష్క్రమించే అవకాశం ఉంది. రుతుపవనాలు వెనక్కి వెళ్లడానికి వాతావరణం అనుకూలంగా ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. త్వరలోనే రుతుపవనాలు పూర్తిగా తొలగిపోనున్నాయి. దీని వలన వాతావరణం పొడిగా మారుతుంది. ఉష్ణోగ్రతలు కూడా పెరిగే అవకాశం ఉంది. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిస్తే బుధవారం రాత్రి, గురువారం తెల్లవారుజామున ఈ వర్షాలు కురిశాయి. దీంతో వాగులు, వంకలు పొంగి పొర్లాయి. చాలా గ్రామాలకు రాకపోకలు ఆగిపోయాయి. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. కర్నూలు జిల్లాలోని కొలిమిండ్లలో కొలిమిగుండ్ల మండలంలో పన్నెండు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అనంతపురం జిల్లాలోని ఎల్లనూరు మండలంలో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కనికెళ్ల, మాల్యం మధ్యలో వేదవతి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీనితో వాహనాలు రాకపోకలు ఆగిపోయాయి. కర్ణాటకలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనితో శ్రీ సత్యసాయి జిల్లాలో చిలకమత్తూరు మండలంలో కుషావతి, చిత్రావతి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి.